Hi hello welcome to Rudra news. త్వరలో హెల్త్ టూరిజం పాలసీ తీసుకురాబోతున్నట్లు తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy తెలిపారు. తెలుగు జాతికి చెందిన ప్రముఖ వైద్యుడు డాక్టర్ నాగేశ్వర్ రెడ్డికి కేంద్రం ఇటీవల పద్మ విభూషణ్ ప్రకటించిన నేపథ్యంలో ఎన్ఆర్ఐ వైద్యుల ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఆయనకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలతో పాటు విదేశీయులకు వైద్య సేవలు అందించే హబ్గా తెలంగాణను తీర్చిదిద్దేందుకు ప్రయత్నిస్తున్నట్లు చెప్పారు. శంషాబాద్ విమానాశ్రయ సమీపంలో సుమారు వెయ్యి ఎకరాల్లో హెల్త్ క్యాంపస్ ఏర్పాటు చేసే ఆలోచన ఉన్నట్లు తెలిపారు. ఆరోగ్యశ్రీ పరిమితిని పది లక్షలకు పెంచడంతో పాటు సీఎం సహాయ నిధి నుంచి ఏడాదిలోనే తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. ఒక కుటుంబ సభ్యుడిలాగా రోగుల్లో ధైర్యాన్ని పెంచే ఫ్యామిలీ డాక్టర్ వ్యవస్థ ఉండాలని ఈ సందర్భంగా సీఎం ఆకాంక్షించారు. రాష్ట్ర ప్రజలందరికీ డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందని చెప్పారు. భవిష్యత్తులో భౌతిక ఆస్తుల కంటే డేటా ప్రధాన ఆస్తిగా మారబోతుందన్నారు. రాష్ట్రాన్ని హెల్త్ హబ్గా మార్చేందుకు డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి లాంటి వారి సహకారం అవసరమన్నారు. ప్రభుత్వం ఆయనకు అన్ని విధాలుగా అండగా ఉంటుందని చెప్పారు. హెల్త్ బల్క్ డ్రగ్ విషయంలో హైదరాబాద్ కు మంచి గుర్తింపు ఉందని, కోవిడ్ సమయంలో చాలా దేశాలకు హైదరాబాద్ నుంచి వ్యాక్సిన్లు ఎగుమతి అయ్యాయని గుర్తు చేశారు. కోవిడ్ సమయంలో నాగేశ్వర్ రెడ్డి ప్రజలకు అవగాహన కార్యక్రమాలు, జాగ్రత్తలు సూచించడంలో కీలక పాత్ర పోషించారని సీఎం ప్రశంసించారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఒక పాలసీ తీసుకురావాలనుకుంటుంది, హెల్త్ టూరిజం పాలసీ. హెల్త్ అనేది మన రాష్ట్రంలో ఉన్న వాళ్లకు వైద్యాన్ని అందించడమే కాదు, ప్రపంచంలోనే ఉన్న వాళ్లకు తెలంగాణ రాష్ట్రం నుంచి, ముఖ్యంగా హైదరాబాద్ నగరం నుంచి అన్ని రకాల వైద్య సహకారం అందించడానికి అవసరమైన పాలసీని తీసుకురావాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. We are working on it. అదేవిధంగా pharma, we are legends in pharma. నాకు తెలిసి one third of the co vaccines, thirty five percent of the bulk drugs produced Telangana state. దేశంలోనే ప్రపంచంలోనే బల్క్ డ్రగ్స్ విషయంలో, వ్యాక్సిన్ విషయంలో తెలంగాణ రాష్ట్రానికి ఉన్న ప్రత్యేకత అందరికీ తెలుసు. కోవిడ్ సందర్భంగా కూడా మనమే అత్యధికంగా ఇక్కడ నుంచి వ్యాక్సిన్ సరఫరా చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశంలో మనం ప్రతిసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా అన్ని రకాల పరీక్షలు చేస్తున్నారు. ఆ రికార్డ్ మనం ఎక్కడ దాచిపెట్టడం లేదు. పోయినప్పుడల్లా కొత్త పరీక్షలు చేయడం ఆ సందర్భానికి ఉపయోగించడం జరుగుతుంది. అందుకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డిజిటల్ హెల్త్ కార్డ్ క్రియేట్ చేయాలా. Digital health card for each individual, data privacy యాక్ట్తో పాటు ఒక వ్యక్తి హాస్పిటల్కి వెళ్తే అతనికి అందించిన ప్రతి సందర్భంలో డిజిటలైజ్ చేస్తే భవిష్యత్తులో అతను హాస్పిటల్కి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా అంతకంటే ముందు ఏం ట్రీట్మెంట్ జరిగింది, ఏం మెడిసిన్ వాడినరు, అంతకంటే ముందు డాక్టర్లు ఏ రకమైన వైద్యాన్ని అందించారు అని తెలిస్తే ఆ పేషెంట్ను ట్రీట్ చేయడం ఈజీ అవుతుంది. అందుకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దామోదర రాజనరసింహ గారు డిజిటల్ హెల్త్ కార్డ్ని తెలంగాణ రాష్ట్రంలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. కంప్లీట్గా ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి పౌరుడి యొక్క హెల్త్ కండిషన్ని డిజిటలైజ్ చేసి డిజిటల్ హెల్త్ కార్డు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపడుతుంది. ఇది భవిష్యత్తులో డాక్టర్లకి ఇది ఒక అసెట్, డేటానే అసెట్. మనం అందరం ఇప్పుడు బంగ్లాలు లేకపోతే ప్లాట్లు, ల్యాండ్స్ ఇవన్నిటిని అసెట్ అనుకుంటున్నాం. Going forward I don't think so all these physical structures are not assets, only data is asset. ఆ అసెట్ని క్రియేట్ చేసే పని మీద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందులో మేము సంపూర్ణంగా డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారి సహకారాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆశిస్తుంది.
రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని సమగ్రంగా పర్యవేక్షించేందుకు ప్రతి పౌరుడికి డిజిటల్ హెల్త్ కార్డులు అందించేందుకు ప్రభుత్వ కార్యాచరణ సిద్ధమవుతున్నట్లు సీఎం తెలిపారు. ఆరోగ్య సమాచారాన్ని డిజిటల్ ఫార్మెట్ లో భద్రపరిచేందుకు ప్రత్యేక డేటాబేస్ ఏర్పాటు చేయనున్నట్లు వివరించారు. తెలంగాణను వైద్య రంగంలో దేశంలోనే ముందున్న రాష్ట్రంగా మార్చేందుకు ప్రభుత్వం పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటుందని సీఎం revanthreddy స్పష్టం చేశారు. ఇది వాళ్ళ టాపిక్. మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Rudra TV.